ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. ఫిబ్రవరి 9వ తేదీన మౌని అమావాస్య రాబోతుంది. ఇది సామాన్యమైంది కాదు. అయితే బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి వేస్తే చాలు, నాలుగు వైపుల నుండి ధనం దూసుకుని వస్తుంది. అయితే బియ్యం డబ్బాలో మౌని అమావాస్య రోజు ఏం వేయటం వల్ల ఆర్థికంగా మీరు పురోగతి సాధిస్తారు, లక్ష్మీ కటాక్షం మీకు కలుగుతుంది. అలాగే మౌని అమావాస్యకి ఉన్నటువంటి విశిష్టత ఏంటి, ఆ రోజు మాత్రమే ఈ పరిహారం ఎందుకు చేసుకోవాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక పుష్యమాసంలో మొదటి రోజును మౌని అమావాస్యగా జరుపుకుంటారు. ఇది సాధారణంగా జనవరి లేదా ఫిబ్రవరి నెలల్లో వస్తూ ఉంటుంది. అయితే ఈసారి ఫిబ్రవరి 9వ తేదీన మౌని అమావాస్య రావటం జరిగింది. తిథి సమయం వచ్చేసి ఫిబ్రవరి 9వ తేదీ ఉదయం 8:02 నుండి ఫిబ్రవరి 10వ తేదీ ఉదయం 4:28 వరకు తిథి సమయం అనేది కనిపిస్తుంది. అయితే ఈ మౌని అమావాస్యను చాలా పవిత్రమైన పర్వదినంగా భావిస్తారు. మరియు చాలా మంది పవిత్రమైన నదుల్లో స్నానాలు కూడా చేస్తూ ఉంటారు. స్నానం యొక్క పవిత్రత రెండు లేదా ఎక్కువ నదులు కలిసే చోట చేస్తే ఇంకా పెరుగుతుంది. ముఖ్యంగా వీలైన వారే చేయాలి. అలాగే నదుల్లో స్నానం చేసే సమయంలో ఎప్పుడూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మరో ముఖ్యమైన విషయం, మౌని అమావాస్య సాధారణంగా కొత్త సంవత్సరంలో మొదటి అమావాస్యగా మరియు మహాశివరాత్రి ముందు ఆఖరి అమావాస్యగా వస్తూ ఉంటుంది. మౌని అమావాస్యను మౌనంగా ఉండే అమావాస్య అని కూడా అంటారు. ఈరోజు సాధువులు మౌనంగా ఉంటారు. దీన్ని జ్ఞానాన్ని నిద్రలేపే చర్యగా భావించి దానికోసం మాటలు అవసరం లేదని భావిస్తూ ఉంటారు. ఏమీ చెప్పవలసిన అవసరం కానీ చెప్పగలిగేందుకు కూడా ఏమీ ఉండదని నమ్ముతూ ఉంటారు. గంగానది నీరు మౌని అమావాస్య నాడు అమృతంగా మారుతుందని చెబుతూ ఉంటారు. దీనివల్ల ఆ రోజు స్నానం చేయటానికి గంగానది ముఖ్యమైన నదిగా మారింది. గంగానదిలో స్నానం చేయటానికి కూడా మౌని అమావాస్య కూడా చాలా ముఖ్యమైన రోజు. కొంతమంది భక్తులు మాఘమాసం మొత్తం గంగానదిలో స్నానం చేయాలని వ్రతాన్ని చేపడతారు. వారు పుష్య పూర్ణిమ నాడు మొదలుపెట్టి మాఘ పూర్ణిమ నాడు వ్రతాన్ని పూర్తి చేస్తారు. ఈరోజు ఎంత ముఖ్యమైందంటే 2017వ సంవత్సరంలో 5 కోట్ల కన్నా ఎక్కువ మంది భక్తులు అలహాబాద్ సంగం ఘాట్ల దగ్గర చేరి పవిత్ర స్నానాన్ని ఆచరించారు.
అంతటి విశిష్టత ఈ మౌని అమావాస్యకు ఉంటుంది. మౌని అమావాస్య రోజును మాఘి అమావాస్య అని కూడా అంటారు. ఇది ఉత్తర భారతం వారు పాటించే క్యాలెండర్లో మాఘమాసంలో వస్తుంది. మౌని అమావాస్య పదాల్లో ఉన్న ఆధ్యాత్మిక తత్వం చాలా గొప్పది. మౌని అమావాస్య పదాలను మౌని, అమా మరియు వాస్యగా విడగొట్టవచ్చు. మౌనికి అనువాదం మాట్లాడకుండా మౌనంగా ఉండటం. అమ అంటే చీకటి మరియు వాస్య అంటే కామం. అమావాస్యకి మరో అర్థం కలిసి వెతకటం. దీని అర్థం పగటిపూట మౌనంగా ఉండి చీకటిని, కామాన్ని తొలగించుకోవాలని. చంద్రదేవుడు లేదా చందమామ మన మనస్సులను నియంత్రించే గ్రహమని నమ్ముతూ ఉంటారు. మౌని అమావాస్య నాడు చంద్రుడు ఉండడు. ఈరోజు మాట్లాడే మాటలు లేదా నిర్ణయాలు మంచి ఫలితాలను ఇవ్వవు. భగవాన్ శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పినట్లు మన మనస్సే మనకి గొప్ప స్నేహితుడు. అందుకని దానికి సరిగ్గా శిక్షణను ఇస్తే నియంత్రణలో ఉంటుంది. దానికి మీ మీద నియంత్రణను ఇస్తే అదే గొప్ప శత్రువుగా మారవచ్చు. శరీరాన్ని, మనస్సును, ఆత్మను శుద్ధి చేసుకునే పవిత్ర నదుల్లో స్నానం మరియు మౌనంగా ఉండే సాంప్రదాయానికి కూడా కారణం ఇదే. అయితే ఇంతటి విశిష్టత కలిగిన మౌని అమావాస్య రోజు చాలా మంది ఉపవాసం ఉంటూ ఉంటారు. ఎవరికైతే అనారోగ్య సమస్యలు లేవో, ఎవరికైతే ఆరోగ్యం సహకరిస్తుందో వారు ఉపవాసం ఉండవచ్చు. అలాగే మౌనవ్రతం కూడా చేస్తూ ఉంటారు. ఒక్క మాట మాట్లాడకుండా జాగ్రత్త పడతారు. గంగానదిలో స్నానం కూడా చేస్తూ ఉంటారు. మీరు సాంప్రదాయకంగా మౌని అమావాస్యను జరుపుకోలేకపోతే మీరు అదే ఫలితం కోసం కొన్ని ఆచారాలు కూడా ఆచరించవచ్చు. మీ ఇంట్లో గంగానది నీళ్లు కొంచెం ఉన్నట్లయితే అందులో కొన్ని చుక్కలు స్నానం చేసే నీళ్లకు జత చేయండి. మీరు స్నానం చేసే ముందు ఈ మంత్రాన్ని చదవండి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలే స్మిన్ సన్నిధింకురు. ఈ మంత్రం భారత ఉపఖండంలోని అన్ని పవిత్ర నదుల ఆశీర్వాదాన్ని మరియు తమ అంశాలను మీ స్నానం చేసే నీటిలో చేరేలా చేస్తుంది. ఈ విధంగా స్నానం చేసిన తర్వాత పితృపూజ చేయటానికి కూడా మౌని అమావాస్య మంచి రోజు. ఈ సందర్భంలో మీరు మీ పూర్వీకులను గుర్తు చేసుకుని వారి జ్ఞాపకాలను గౌరవిస్తూ వారి ఆశీస్సులు కూడా కోరవచ్చు. అలాగే మీకు వీలైనంత సమయం ధ్యానం చేయండి. మంత్రాల ఉచ్చారణలు మరియు సంగీతం కూడా ఉదయం వినండి. ఇది మిమ్మల్ని శాంతపరిచి మనస్సును నియంత్రిస్తుంది. చంద్రుడితో సంబంధం ఉన్నందున రుద్రాక్షమాలను ఈరోజు మీరు ధరించుకోవచ్చు. కాకపోతే రుద్రాక్షలు ద్విముఖి లేదా 16 ముఖాలు అయి ఉండాలి. ఇవి వేసుకున్న వారికి ఆందోళన తగ్గి ప్రశాంతత కూడా ఏర్పడుతుంది. జంతువులకి ఆహారం పెట్టడం, కుక్కలు, ఆవులు మరియు కాకుల వంటి జంతువులకి ఈరోజు ఆహారం పెట్టడం పవిత్రంగా భావిస్తూ ఉంటారు. ఈరోజు శనీశ్వరుణ్ణి ఖచ్చితంగా పూజించాలి. నువ్వులతో లేకపోతే నువ్వుల నూనెతో శనీశ్వరుడికి అభిషేకం చేయాలి. అయితే ముఖ్యంగా ఇంతటి విశిష్టత కలిగిన మౌని అమావాస్య రోజు బియ్యం డబ్బాలో మీరు ఇదొక్కటి కనుక వేస్తే మీకు సకల శుభాలు కలుగుతాయి. లక్ష్మీ కటాక్షం మీకు కలుగుతుంది. ఎందుకంటే ఇంతటి విశిష్టత అనేది మౌని అమావాస్య రోజుకు ఉంది కాబట్టి ఈ రోజు చేసే పరిహారం కూడా మంచి ఫలితాన్ని మీకు అందిస్తుంది. అయితే మీరు బియ్యం డబ్బాలో వేయవలసినటువంటి వస్తువు ఏమిటి అంటే కనుక ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. అది నూతన వస్త్రం అయి ఉండాలి. ఆ పసుపు రంగు వస్త్రంలో 9 వక్కలు, 9 వక్కలు అంటే కనుక నవదుర్గలకు సంకేతం. ఈ 9 వక్కలను ఆ యొక్క పసుపు రంగు వస్త్రంలో వేయండి. ఒక పసుపు కొమ్ము, పసుపు కొమ్ము ఖచ్చితంగా మార్కెట్లో అందరికీ అందుబాటులో ఉంటుంది కదండి. పసుపు ఎంత శుభప్రదమైందో, లక్ష్మీదేవికి ఎంత ఇష్టమైన పదార్థమో మనందరికీ తెలుసు. పసుపు అనేది బంగారంతో సమానం. ఈ విధంగా ఒక పసుపు కొమ్మును వేసి వెండి లేదా బంగారు వస్తువు ఏదైనా ఒకటి, అంటే చిన్న వస్తువైనా పర్వాలేదండి, ముక్కు పుడకంత సైజు ఉన్న వెండి వస్తువైనా పర్వాలేదు, ఏదైనా ఒక వెండి వస్తువును దాంట్లో వేసి చిన్న మూటలాగా కట్టేసి మీరు మీ యొక్క బియ్యం డబ్బాలో కింది వైపున ఒక మూలన పెట్టేయండి. దానిపైన యథావిధిగా మీరు బియ్యం ఉంచవచ్చు. ఆ బియ్యాన్ని మీరు రోజు వంటల కోసం వాడుకోవచ్చు. ఈ విధంగా కనుక ఈ 3 వస్తువులు కలిపి ఒక మూటలాగా కట్టి మీరు బియ్యం డబ్బాలో వేశారంటే ఆ లక్ష్మీ అనుగ్రహం మీకు కలుగుతుంది. ధాన్యలక్ష్మి రూపంలో, ధనలక్ష్మి రూపంలో లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ధాన్యాన్ని, ధనాన్ని ఆకర్షిస్తుంది. ఈ విధంగా కనుక మీరు చేశారంటే ఖచ్చితంగా మీ ఇంట్లో ధనధాన్యాలకు కొదువ అనేది ఉండదు. ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధిస్తారు. నాలుగు వైపుల నుండి మీకు ధనం దూసుకొని వస్తుంది. ఎందుకంటే మీ జీవితంలో ఆర్థిక సమస్యలతో మీరు సతమతమవుతూ ఉన్నట్లయితే కనుక, వ్యాపారంలో అభివృద్ధి లేక మీరు బాధపడుతున్నట్లయితే, ఉద్యోగ జీవితంలో ఆర్థిక పెరుగుదల లేక, ప్రమోషన్ లేక మీరు బాధపడుతున్నట్లయితే ఈ చిన్న పరిహారం చేయండి. ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మీ జీవితంలో సకల శుభాలు కలుగుతాయి. మీరు ఎటువంటి సమస్యలతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్యలకి ఖచ్చితంగా పరిష్కారం కూడా లభిస్తుంది. అప్పుల ఊబిలో చిక్కుకున్నవారు అప్పుల ఊబి నుండి బయటపడతారు. అప్పులు తీసుకునే స్థాయి నుండి ఇచ్చే స్థాయిలోకి కూడా మీరు వెళ్తారు. అనారోగ్య సమస్యలు దూరమవుతాయి. మానసిక ప్రశాంతత కలుగుతుంది. కుటుంబంలో కలహాలు దూరమవుతాయి. ఈ విధంగా ఈ చిన్న పరిహారం మిమ్మల్ని ఆర్థికంగా గణనీయమైన పురోగతి వైపు తీసుకుని వెళ్తుంది. ఎందుకంటే మౌని అమావాస్య అనేది ఎంత విశిష్టమైన రోజు మనం తెలుసుకున్నాం. ఈ విశిష్టమైన రోజున ఈ చిన్న పరిహారం చేశారంటే కనుక సకల శుభాలు కలుగుతాయి. లక్ష్మీ కటాక్షం మీకు కలుగుతుంది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు ధనధాన్యాలకు కొదువ అనేది ఉండదు. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.